Life Insurance Agent Federation of India South Central Zone Nellore division కార్యాలయం వద్ద మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో K Venugopal Reddy, V V Subbarao, Satish, Srinivasulu Reddy, Tupili Sridhar Reddy, Shahul Hameed, SK Javeed, Veeraswamy, P Madhusudan Rao తదితరులు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో 3 జిల్లాల నుంచి LIC ఏజెంట్లు పాల్గొన్నారు. LIC ఏజెంట్ల నినాదాలతో ఆ ప్రాంతం దద్దరిల్లింది. సుమారు 1000 మంది LIC ఏజెంట్లు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం విశేషం.
కట్టకపోతే మరి ఏజెంట్ దగ్గర నుంచి ఆ కమిషన్ రాబట్టే విధంగా అనేక విధంగా మార్పులు తీసుకొచ్చారు. వీటిని నిరసిస్తూ మీ యొక్క ధర్నా నిర్వహిస్తున్నాం.
₹1,00,000 పాలసీని వెంటనే, ₹1,00,000 పాలసీలు వెంటనే.
జై లియాఫీ, జై లియాఫీ, జై లియాఫీ, జై లియాఫీ. ప్రశాంత జీవనములు కల్లోలం మొదలాయే, ఏజెంట్ల మనుగడకై పోరుబాట తప్పదాయే,
పోరుబాట తప్పదాయే.
హక్కుల సాధనకై ఊరు వాడవ ఏజెంట్ల మనుగడకై పోరుబాట తప్పదాయే,
పోరుబాట తప్పదాయే.
హక్కుల సాధనకై ఊరు వాడవక్క.
5 నిమిషాలు మించకుండా మాట్లాడమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు మనకు
మహిళా మనులంతా ఎగిసిపడే కెరటంలా, ఝాన్సీ రాణుల వలె ఉద్యమంలో ఉరకాలి, ఝాన్సీ రాణుల వలె ఉద్యమంలో.
ఎగిసిపడే కెరటంలా, ఉద్యమాల ఉరకాలి. నిర్లక్ష్యం వీడాలి రాలియాఫీ,
నిర్లక్ష్యం వీడాలి రాలియాఫీ,
నిర్లక్ష్యం వీడాలి రాలియాఫీ.
కదం దొక్కి కదలాలి రాలియాఫీ,
కదం దొక్కి కదలాలి రాలియాఫీ,
కదం దొక్కి కదలాలి రాలి. జై లియాఫీ, జై లియాఫీ,
జై లియాఫీ.
పాలసీ లోన్ల పైన వడ్డీ రేట్లు తగ్గాలి, పాలసీ లోన్ల పైన వడ్డీ రేట్లు తగ్గాలి, పాలసీ ప్రీమియంపై ప్రతి ఒక్క పాలసీపై బోనసులు పెంచాలి, ప్రతి ఒక్క అంతవరకు ఇన్సూరెన్స్ ఉండాలి,
వడ్డీ రేట్లు తగ్గాలి. వడ్డీ రేట్లు తగ్గాలి. బోనసులు పెంచాలి. ఇన్సూరెన్స్ ఉండాలి.
కమిషన్లు తగ్గించుడే నిరాలియాఫీ,
కమిషన్లు తగ్గించుడే
ఈ కష్టాలెన్నాళ్ళు రాలియాఫీ,
పైచిలుకున్నటువంటి భారతదేశంలో ఏజెంట్ మిత్రులు ఏజెంట్ల వ్యవస్థను రద్దు చేయడానికి కార్పొరేషను అనేక విధాలుగా మార్పులు చేర్పులు తీసుకొస్తున్న కారణంగా ఏజెంట్ల ఆందోళనలు ఎక్కువైంది. ఆ దరిమిలా agents union all India leaders తీసుకున్న నిర్ణయం ప్రకారం ఆల్ ఇండియా మొత్తం ఈరోజు ధర్నా డివిజన్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తున్నారు. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశము కార్పొరేషన్ ఏజెంట్లకి సంబంధించి అనేక వివాదాస్పదంగా నిర్ణయాలు తీసుకున్నారు. వాటిలో ముఖ్యమైనది 1 lakh policy అనేది గ్రామీణ ప్రాంతాల్లో పాలసీ తేవడం చాలా కష్టంగా ఉంటే 1,00,000 రూపాయల పాలసీ తీసేసి 2 లక్షల పాలసీ చేశారు. 2 లక్షల పాలసీ అంటే సుమారు 15,000 ప్రీమియం కట్టాల్సి వస్తుంది. ఈరోజు గ్రామీణాల్లో 5,000 6,000 పాలసీ కూడా కట్టలేని పరిస్థితుల్లో ఉంటే అందరికీ చేరువుగా LIC రావాలనే ముఖ్య ఉద్దేశంతో 1,00,000 రూపాయల పాలసీ తీసేసామంటాం హాస్యాస్పదంగా ఉంది. అంతేకాకుండా ఏజెంట్ల దగ్గర కమిషన్ ఒకవేళ పాలసీ చేసి ఉంటే ఆ పాలసీదారుడు నెక్స్ట్ ఇయర్ పాలసీ కట్టకపోతే ఇచ్చిన పాలసీ తాలూకా కమిషన్ని క్లాబ్యాక్ అనే క్లాస్ ద్వారా కమిషన్ వెనక్కి లాక్కునే విధంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. అంతేకాకుండా 1956 నుండి ఇస్తున్న కమిషన్ని ఇప్పుడు ఒకసారి 7% కమిషన్ తగ్గించింది. ఈ విధంగా ఏజెంట్ల వ్యవస్థను నిర్వీర్యం చేయడానికి, అంతేకాకుండా ఆన్లైన్ పాలసీలు అమ్మటం, రానున్న రోజుల్లో పేపర్లెస్ ఆఫీసులు తీసుకురావడం, ఆఫీసులో సిబ్బంది లేకుండా ఒక చిన్న ఆఫీసు పెట్టి దాంట్లోనే వ్యవస్థను నడిపిస్తామనటం, ఈ సంకేతాలన్నీ చూస్తుంటే మాకు ఆందోళన కలిగింది. ఆ ఆందోళన కారణంగానే ఈరోజు మేము మా నిరసనని ప్రభుత్వానికి అలాగే ఐఆర్డిఏకి కార్పొరేషన్కి తెలియజేయడం కోసం ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. అంతేకాకుండా ఈ మధ్యలో మరి మాకు సంబంధించిన ఈ డిమాండ్స్ని కార్పొరేషన్ కానీ గవర్నమెంట్ కానీ మరి మాకు సరళం చేయకపోతే రానున్న రోజుల్లో జనవరిలో జంతర్ మంతర్ ఢిల్లీలో మరి భారతదేశం మొత్తం ఏజెంట్లతోటి ధర్నా నిర్వహించాలనుకుంటున్నాం. ఈ విధంగా మా యొక్క నిరసన చేయడానికి మేము పూనుకున్నాం కాబట్టి ప్రభుత్వం కానీ కార్పొరేషన్ కానీ దిగివచ్చి మా యొక్క డిమాండ్ని పరిష్కరిస్తారని ఆశిస్తూ మీకు సెలవు తీసుకుంటాం.
1986లో మన ఇందిరాగాంధీ గారు 1956లో జాతీయం చేయబడింది.
56
ఎన్నో ప్రైవేటు సంస్థలు ప్రజల్ని మోసం చేస్తుంటే ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఒక చారిత్రాత్మకమైన నెహ్రూ గారు నిర్ణయం తీసుకొచ్చారు.
ఇందిరాగాంధీ నెహ్రూ.
తీసుకొచ్చిన తర్వాత ఈ భారతదేశ ఆర్థిక వ్యవస్థ సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఒక ఆర్థిక వ్యవస్థకే ఏజెంట్లు ఈరోజు తోడ్పాటు చేసి ఎంతో బలాన్ని చేకూర్చి సంవత్సరానికి వందల కోట్ల రూపాయలు డివిడెండ్ కింద రూపంలో ఇస్తూ ఏజెంట్ల మీదే ఈరోజు కత్తిపెట్టి మమ్మల్ని వెనక్కి నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఈ కార్యక్రమాన్ని అంచెలంచెలుగా లక్షల మంది ఏజెంట్లు, 14 లక్షల మంది ఏజెంట్లు దీని మీద డిపెండ్ అయ్యి బతుకుతున్నారు. ఎన్నో వేల కుటుంబాలు దీని మీద బతుకుతున్నాయి. అటువంటి కార్యక్రమంలో ఏజెంట్స్ పిల్లర్ అన్నటువంటి సంస్థ ఈరోజు ఆ పిల్లల్ని సమూలంగా నిర్మూలించేదానికి ప్రయత్నం చేస్తుంది. ఈ మార్పులు ఎందుకు తీసుకురావాలి? ఏజెంట్ల కమిషన్ ఎందుకు తగ్గించాలి? మార్కెటింగ్ వ్యవస్థ ఎంత బలంగా ఉంటే అంత ఇంప్రూవ్ అవుతుంది ఎక్కడ కూడా సంస్థ. ఈరోజు బిఎస్ఎన్ఎల్ పరిస్థితి చూస్తున్నాం మనం. అదే పరిస్థితి ఈ LICని కూడా తీసుకురావడానికి ఈ IRD అనే ఒక సంస్థ ఒక చైర్మన్ ఈ విధంగా నిర్మూలంగా సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఎవరికైనా కూడా నిర్మూలన సమస్యడు అనేది పెంచుకుంటూ పోతే రూరల్ ఏరియాలో మనకు ఆర్థికంగా చాలా బలోపేతంగా లేదు. వాళ్ళు 5,000 6,000 రూపాయలు ప్రీమియం చెల్లించే శక్తి మాత్రమే ఉంది. అటువంటివి వాటి మీద 1,00,000 రూపాయలు దాన్ని 2 లక్షలు చేసి వాటి మీద జిఎస్టీలు పెంచుకుంటూ క్లాబ్యాక్ కమిషన్ అనేది మీకు చెప్పారు. ఆ క్లాబ్యాక్ కమిషన్ ఖచ్చితంగా మాకు రద్దు చేయాలి. ఆ క్లాబ్యాక్ ఎవరైనా సరే సరెండర్ చేసుకున్నప్పుడు మళ్ళీ ఏజెంట్ కమిషన్ రికవరీ చేసి వాళ్ళకి ఇవ్వడం అనేది దుర్మార్గమైన చర్య. జిఎస్టీని సమూలంగా నిర్మూలించాలి. అదేవిధంగా పెన్షన్ ఫండ్ మీద కూడా జిఎస్టీ వేస్తున్నారు. ఇవన్నీ కూడా సమూలమైన మార్పులు తీసుకొచ్చేదానికి మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నాం. ఆల్ ఇండియాలో జంతర్ మంతర్లో కూడా ధర్నా చేస్తున్నాం. ఖచ్చితంగా మాకు విజయం చేకూరుస్తుందని మేమంతా కూడా ఆశిస్తున్నాం. సెలవు.